karimnagarలోని మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నల్లా బిల్లు కౌంటర్ల వద్ద తరచూ గొడవలు జరుగుతున్నాయి. సరైన సౌకర్యాలు కల్పించకపోవడంతో పాటు క్యూలైన్లు పాటించకపోవడమే ప్రధాన కారణం. అంతేకాకుండా సరైన సిబ్బంది లేకపోవడంతో జనాలు గుమికూడుతూ బిల్లులు చెల్లించే పరిస్థితి నెలకొంది. పైగా అధికారులు సైతం చూసి చూడనట్లు వ్యవహరిస్తుండడం గమనార్హం.
నిత్యం వేలాది మంది ప్రజలు తమ బిల్లులు చెల్లించేందుకు బల్దియాకు వస్తూ ఉంటారు. ప్రజలు వినియోగదారులకు సరైన వసతులు కల్పించకపోవడంతో వినియోగదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా నల్లా బిల్లులు చెల్లించే చోట నిత్యం గొడవలు జరుగుతూ ఉండడం మామూలైపోయింది. సరైన క్యూలైన్లు పాటించకపోవడం, కంట్రోల్ చేసేందుకు సెక్యూరిటీ సిబ్బంది కూడా లేకపోవడంతో ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అధికారులు తక్షణమే స్పందించి క్యూలైన్లు పాటించేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. అలాగే వినియోగదారులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని అధికారులకు విన్నవించుకుంటున్నారు. గంటల తరబడి వేచి చూడాల్సి వస్తుందని, కనీస సౌకర్యాలు లేవని వినియోగదారులు తెలిపారు. క్యూలైన్ పాటించడం లేదన్నారు. కౌంటర్లు తక్కువగా ఉన్నందున జనం గుమిగూడే పరిస్థితులు ఏర్పడ్డాయని చెప్పారు. వేసవికాలం కావడంతో వేడికి తట్టుకోలేకపోతున్నామన్నారు. తక్షణమే కౌంటర్లను పెంచాలని డిమాండ్ చేశారు.
వీరారెడ్డి, విద్యానగరు. నల్ల బిల్లు కొరకు ఇవరకు రెండు సార్లు వచ్చాము. నిన్న మార్చిలో తీసుకొని ఉన్నారు. తర్వాత మళ్ళీ వచ్చి ఎనిమిదిన్నరకు వచ్చిన, ఎనిమిది వచ్చి బుక్కులన్నీ జమ చేసి ఆడబెట్టారు. ఇవరకు బుక్ రాలేదు, ఇయ్యలేదు. ఏమంటూ పరిశాన్ చేస్తారు ఒకరు అయితే ఒకరు.
karimnagar కిసాన్ నగర్ మాది. ఇప్పటికి మూడు సార్లు వచ్చిన హౌస్ ట్యాక్సీ కౌంటర్లు బాగా ఉన్నాయి. నాలుగైదు ఏడు పది గల కౌంటర్లు ఉన్నాయి. కనీసం వాటర్ బిల్లు కట్టడానికంటే ఒక లైను, ఎండ వేడికి తట్టుకోలేక ఒక్కొక్కరు సొమ్మసిల్లిపోతూ ఉన్నారు. మ్యా ఫ్రాక్చర్ అయిన వాళ్ళు కూడా నిలబడి పరిశానలో ఉన్నారు. కౌంటర్లు పెంచాలని వినతి చేస్తాను.
అన్న, నేను మూడు రోజులు సంది వాటర్ ట్యాక్స్ బిల్లు కట్టడానికి రావడం జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్గా కింద జారి పడడం జరిగింది. కాలు వాపొచ్చింది. వాళ్ళు వెంటనే స్పందించి న్యాయందు దయించి వాళ్ళు వచ్చారు. కమిషనర్ కూడా కంప్లైంట్ చేశాను. కమిషనర్ గారు లీవ్లో ఉన్నారని చెప్పన్నారు. ఇక్కడ స్టాఫ్ ఏమో ఇద్దరున్నారు, పబ్లిక్ ఏమో వంద మంది ఉన్నారు. ఇది ఎలా సహజమై ఎలా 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 అవుతుంది? ఇంకెన్ని రోజులు కావాలి? రావడం పోవడం రావడం పోవడం రావడం ఇదేనా పది పనిగా? పబ్లిక్ను డెవలప్మెంట్ చేసి చేయడానికే కదా మేము పన్నులు కట్టేది. ఆ ఆ గౌరవం కూడా మాకు మున్సిపల్ స్టాఫ్ ఇస్తలేరు. మాకు నిన్న నూకితే అడ్డం పడ్డా నాకు ఐదు వేల రూపాయలని మన మున్సిపల్ సిబ్బంది ఇస్తుందా? ఎవరు ఇస్తారు? దీనికి కారణం ఎవరు? దయచేసి కమిషనర్కి విన్నపించుకుంటున్నాను ఈ my three channel ద్వారా. వసతులు అంటూ ఏం లేవండి, వాటర్ లేవు, ఏం లేవు, మాది బయట వాటర్ లేవు, ఏం లేవు. మాకంటే పెద్ద వయసు వాళ్ళు కూడా కింద పడిపోయారు. నేను కింద పడిపోయినా, నా యాభై సంవత్సరాలు ఉంటాయి.
రెస్పాన్స్ లేదు. నడిచేడి నడుస్తున్నాయి.
టెక్స్ కొరకు వచ్చినాము రామచంద్రపూర్ కాలనీ నుంచి పెద్దమ్మ గుడి దగ్గర. అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ తర్వాత మేము తొమ్మిదిన్నరకు వస్తే పదకొండు గంటలకు వచ్చిర్రు. రిజ్మాన్స్ లేదు, వాటర్ లేవు, కూర్చుండే తలము లేదు, ఓలకోలు దొబ్బుకుంటుర్రు. ఇక మాకు మేమే కడకులు ఇవ్వడం వచ్చి ఇక ఏమంటుర్రు, ఆగుర్రి, ఇవాళ కాకపోతే రేపు.